సరిగ్గా లేదని వేల రూపాయల మందులు వేసుకుని ఏడుస్తున్న వాళ్ళు కోట్ల మంది ఉన్నారు దాహం వేస్తే లోపలికి వెళ్ళక మధ్యలో కన్నం పెట్టి గొట్టం పెడితే ముక్కులోంచి పోసుకుంటున్న వాళ్ళు ఉన్నారు గుటుక్కు నీళ్లు తాగితే సంతోషించు రాత్రి తిని పడుకుంటే పొద్దుడికి కడుపులో వచ్చి జీర్ణం అవక ఏడుస్తున్న వాళ్ళు లక్ష మంది ఉన్నారు తిన్నది అయినా సరే తెల్లారేపడి జీర్ణం అయిపోతుంది సంతోషించు పడుకుంటే నిద్ర పట్టక చారెడు మాత్ర పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు తలగడా మీద చెయ్యెట్టుకుని పడుకుంటే నిద్రపడుతుంది పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు వేదికెక్కి కూర్చుని మాట్లాడటం మొదలు పెడితే గంగా ప్రవాహంలో వస్తుంది సంతోషించు ఈశ్వరుడి కారుణ్యానికి కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు కూర్చుంటున్నావు నడవలేని ఉన్నారు నడుస్తున్నావు చూడలేని వాళ్ళు ఉన్నారు చూస్తున్నావు వినలేని వాళ్ళు ఉన్నారు వింటున్నావు ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి ప్రతి క్షణం తృప్తితో ఓలవాడిపోవాలి ఎన్ని మాటలు కృతజ్ఞత చెప్తావు మానేసి ఎప్పుడు ఏదో పోయిన దాన్ని తలుచుకుని ఏడవడం కాదు వచ్చేదాన్ని ఊహించుకుని అలా జరిగితే బాగుండని కళ్ళ కలువ మెగరేయడం కాదు ఇప్పుడు ఇక్కడ నీకు ఈశ్వరుడు వర్తమానంలో ఏమిచ్చాడో దానితో తృప్తిగా ఉండడం అలవాటైతే వాణ్ణి మించిన భాగ్యవంతుడు